ఓం నమో వెంకటేశాయ. పవిత్రమైన ఈ ఒక్క నామం చాలు భక్తుల అష్ట కష్టాలను తీర్చడానికి. గోవిందా అని మనసారా తలిచిన వెంటనే పలికే కలియుగ దైవం ఆ శ్రీనివాసుడు. అలాంటి శ్రీవారు కొలువైన పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల. ఇప్పుడు భక్త జనసంద్రంతో తిరుమల గిరులు కిక్కిరిసిపోయాయి. ఈ క్షేత్రానికి భక్తకోటి పోటెత్తడానికి కారణం ముక్కోటి ఏకాదశి. ఈ పవిత్ర దినాన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే గరుడ వాహనాన్ని అధిరోహించి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి తన భక్తులకు దర్శనమిస్తాడని అష్టాదశ పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఆ స్వామి కలియుగ అవతారంలో కొలువుదీరిన తిరుమలకు వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. కనులారా ఆ ఏడుకొండల వాడిని దర్శించుకుంటారు. ముక్కోటి ఏకాదశి రోజునే అమృతంతో పాటు హాలాహలం కూడా పుట్టాయని చెబుతారు. ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి, సర్వేకాదశి అని కూడా పిలుస్తారు. 3 కోట్ల ఏకాదశులకు సమానంగా ఈ ముక్కోటి ఏకాదశిని భావిస్తారు. ఈ రోజునే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, స్వామి దర్శన భాగ్యం లభిస్తుందని అంటారు. ముక్కోటి దేవతలు తరలివచ్చి ఆ స్వామిని దర్శించుకునేది ఈ తిథిలోనే కాబట్టి ఆ సమయంలో తాము ఆ ద్వారం గుండా ప్రవేశిస్తే వారి దీవెనలతో తమకు స్వర్గప్రాప్తి సిద్ధిస్తుందని వారి నమ్మకం. ఈ కారణం వల్లే దీనికి స్వర్గద్వారం అన్న పేరు వచ్చింది. అందుకే ఆ దైవాన్ని ఈ పుణ్యఘడియల్లో ఈ ద్వారం గుండా దర్శించుకోవడానికి తపన పడతారు. ఈ ఏకాదశికి ముందే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. ఈ సంవత్సరం రెండుసార్లు ముక్కోటి ఏకాదశి వచ్చింది. జనవరి 2న వైకుంఠ ఏకాదశిని జరుపుకున్నారు. మళ్ళీ డిసెంబర్ 23న ఇదే పర్వదినం వచ్చింది. అసలు ఈ పుణ్యతిథి వెనుక ఆధ్యాత్మిక గాథ ఏమిటా అని చూస్తే మధుకైటబులు అనే రాక్షసులు ఉండేవారు. ఓ సందర్భంలో వారికి శాప విమోచనం కలిగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారం దగ్గరే వారికి దర్శనమిచ్చాడు. అందుకే వైకుంఠ ద్వారంలా ఉత్తర ద్వారం నుంచి ఎవరైతే స్వామిని దర్శిస్తారో వారికి మోక్షం కలిగించమని వారు శ్రీమన్నారాయణుని వేడుకుంటారు. అప్పటి నుంచి ఈ ద్వార దర్శనం మొదలైంది అని అంటారు. ఇలాంటి గాథలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. దేని ఉద్దేశమైనా అందరికీ మేలు చేయటమే. ఏడాదిలో మనకు 6 నెలలు ఉంటే దేవతలకు ఒక పగలు, మరో 6 నెలలు వారికి రాత్రితో సమానం. అందుకే ముక్కోటి ఏకాదశి రోజున దేవతలంతా దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వచ్చారని, వెలుగును ప్రసాదించే పగటి కాలానికి వచ్చారని విశ్వసిస్తారు. ఆ సమయంలో స్వర్గద్వారాలను తెరిచినప్పుడు వెలుగులు జిమ్మే ఆ కాంతి తొలుత ఉత్తర ద్వారం నుంచే ప్రవేశిస్తుందని అంటారు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం తెరుస్తారు. మన లోకంలో 10 రోజుల గడువు నారాయణుడు కొలువున్న ఆ లోకంలో ఒక రోజుతో సమానం. అందుకే ఈ 10 రోజుల్లో ఆ స్వామిని ఎప్పుడు దర్శించుకున్నా పుణ్యఫలం సిద్ధిస్తుంది అని విశ్వసిస్తారు.
అసలు దేవతలు ఎంతమంది? దీనికి సమాధానం 3 కోట్లు అని కొందరంటే 33 కోట్లు అని మరికొందరంటారు. ఈ సంఖ్యా సంకేతం అసలు నిజమే కాదు. వేదం చెప్పిన దానిని బట్టి చూస్తే అశ్విని దేవతలు 2, ఏకాదశ రుద్రులు 11 మంది, అష్టవసువులు 8 మంది, ద్వాదశ ఆదిత్యులు 12 మంది ఉంటారు. వీరంతా మొత్తం 33 మంది అవుతారు. ఇది దైవాల మొత్తం సంఖ్య. సృష్టి క్రమంలో వీరి బాధ్యత చాలా ఎక్కువ. అందుకే వీరికి ముక్కోటి దేవతలు అని పేరు వచ్చింది. వీళ్ళంతా శ్రీ మహావిష్ణువు సేవకు తరలివచ్చే పుణ్యతిథి ముక్కోటి ఏకాదశి. నిజానికి ఏకాదశి ఉద్దేశం ఏంటో ఆధ్యాత్మికవేత్తలు చక్కగా వివరిస్తారు. ఏకాదశి అంటే 11. మనసుతో పాటు 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలను కలిపితే 11 అవుతాయి. వీటిపై అదుపు సాధించి దానిని నిష్టగా కొనసాగించడమే ఏకాదశి అంతరార్థం. ఇలా చేస్తే మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. ప్రతి నెలలో 2 సార్లు ఏకాదశి వస్తుంది. అంటే ఏడాదికి 24 అవుతాయి. అధిక మాసాలతో వచ్చే వాటిని కలిపితే 26 ఏకాదశులు వస్తాయి. వీటన్నింటిలోనూ వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకం. జ్ఞాన ప్రదాయినిగా, మోక్ష ప్రదాయినిగా దీనికి పేరుంది.